ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అసలు చేతబడులు అనేవి ఉన్నాయా అమ్మా అని చెప్పేసి కూడా చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. అసలు ఇలాంటివి నమ్మవచ్చా అని చెప్పేసి. యథార్థంగా చేతబడి అనేది వెనకటిలో ఒక మంచి జరపటం కోసం, మంచి కోసం ఉపయోగించేవాళ్ళు. యథార్థంగా ఒక మంచి ఒక మంత్రం ఉన్నది అని అంటే ఆ మంత్రాన్ని బాగా సిద్ధి పొంది చేసి ఒక మంచికి ఉపయోగపెట్టేవాళ్ళు యథార్థంగా, చెడుకే కాదు. తర్వాత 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 దాన్ని దుర్వినియోగం చేయటం ఎక్కువ మంది మొదలు పెట్టారు. శక్తిమంతులే వాడు, వాస్తవంగా చాలా శక్తిమంతులే, కానీ ఎక్కువ మంది దుర్వినియోగం చేసుకుంటున్నారు. అదే కరెక్ట్గా చక్కగా పాజిటివ్గా ఉపయోగపెట్టుకుంటే అందరికీ మంచిది. వాళ్ళ ఒక్క ఇల్లు అని కాదు, వాళ్ళ ఇల్లు కానీ, వాళ్ళ స్ట్రీట్ కానీ, ఊరు కానీ, జిల్లా కానీ, దేశం కానీ అందరికీ కూడా మంచిది. కాకపోతే దాన్ని దుర్వినియోగపరుస్తున్నారు. ఎక్స్పెరిమెంట్స్, అనవసరమైన ఎక్స్పెరిమెంట్స్. వాస్తవంగా ఆస్తి తగాదాలు నా దగ్గరకు వస్తుంటారు, మా క్లయింట్స్ చెప్తుంటారు, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళామమ్మా, మందులు పనిచేయలేదు అంటారు. ఏ ప్రాబ్లం లేదన్నారు డాక్టర్ గారు, అది చక్కగా అన్ని టెస్టులు చేశారు, అన్ని టెస్టులు నార్మల్ ఉన్నాయి, you are perfectly all right అన్నారు. కానీ ఏదో తెలియని ఒక నీరసం ఉంటుంది, మాకు తెలుసు, మా వాళ్ళే చేయించారు, మాకు వాడికి పడదు ఇలా అంటుంటారు. వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, తోటికోడళ్ళు కావచ్చు. అసలు నాకు ఆ రిలేషన్స్ వింటుంటే నిజంగా సొంత వాళ్ళలో ఇలా చేసుకుంటారా అనిపిస్తుంది. మొన్న ఎవరో వచ్చారు ఒక క్లయింట్ వాళ్ళు, కాకపోతే ఇక్కడ నాకున్న ఒక అలవాటు ఏంటంటే ఎవరిది పేరు అనేది నేను చెప్పను మొదటి నుంచి కూడా, ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను, కానీ పేర్లు అనేది టాపిక్ నేను దేను. ఈ మధ్య వచ్చారు, సొంత అక్క చెల్లెళ్ళకు పడదు అన్నారు, అమ్మ కూతుర్లకు పడట్లేదు అన్నారు. అలాగే సరే తోటి కోడళ్ళకు పడట్లేదు అంటే సరే మొదటి నుంచి కూడా వింటున్నాం. కొంతమంది ఇళ్లలో గమనిస్తే సొంత అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువ ప్రేమగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి పడట్లేదు అని అంటారు, సొంత అన్నదమ్ములకు పడట్లేదు అంటారు, ఆస్తి తగాదాలు అంటారు. ఏం ఆస్తి తగాదాలయ్యా, కడుపుకు పట్టినంతే కదా తినేది. ఎంత ఉన్నా, ఎంత ఉన్నవాడైనా కడుపుకి ఎంత పడితే అంతే తింటారు. చివరికి వాళ్ళు అనకూడదు కానీ ఏదో ఒక రోజు అయితే గమ్యస్థానం వెళ్లాల్సిందే, అందరు కూడా ఆ పరమాత్ముడి దగ్గరికి చేరాల్సిన వాళ్ళమే. వెళ్ళేటప్పుడు ఏమీ ఉంచరు.
అంటే ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు కాస్త ఆలోచించుకుంటే ఇలాంటివి తగ్గుతాయి. అంటే ఈ కోపము, పగ, ద్వేషము, ఎవరు వాళ్ళకి ఏదో చేయించాలి, ఏదో చేయించాలి, ఏదో చేయించాలనే తపన బదులు నేను బాగుండాలి, నేను బాగుండాలని ఏదైనా ఒక మంత్రాన్ని అక్షర లక్షలు చేయండి, కలిసి వస్తుంది. ఏదైనా ఒక మంత్రం పట్టుకోండి మీరు, గురుముఖతః తీసుకున్న ఒక మంత్రం, ఆ మంత్రాన్ని అక్షర లక్షలు అని అంటారు. ఒక అక్షరం లక్ష చొప్పున మీరు చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. యథార్థంగా తెలియజేస్తున్నా. ఎవరన్నా ఏమన్నా చేయదలుచుకున్నారు, వాడు ఏదో నాకు చేశారు అనేది కూడా ఉండదు. ఏ నెగటివ్ అనేది ఉండదు. మీ దరి చేరదు, అసలు మీ దరి చేరదు. కాకపోతే అంత సమయాన్ని కేటాయించలేకపోతున్నారు, పరిగెత్తటం కదా ఈ యుగం అంతా కూడా. మన ఆఫీసు, బిజినెస్ ఏదన్నా కానివ్వండి, పాపం వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, స్పీడప్ ఉంటున్నారు. కానీ ఏదైనా ఒక మంత్రం కాస్త కనీసం ఒక 1100 సార్లైనా సరే, ఒక మంత్రాన్ని 1100 సార్లు కనీసం ఒక 11 జపమాలలు చేయండి, ప్రతిరోజు చేయండి, మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. కొద్ది రోజులు ఒక 3-4 మంత్స్ అయ్యేసరికి మంచి రిజల్ట్ వస్తుంది నాన్న, అది నిజంగా తెలియజేస్తున్నాను. అంటే ఎందుకు టాపిక్ వచ్చింది అంటే ఇలాంటి చేతబడులు అనేది నమ్మవచ్చా అని చెప్పేసి. మొన్న ఈ మధ్యకాలంలో ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు కాదు, నెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చారు. లేవట్లేదమ్మా, సిక్ అవుతున్నాం మేము, ఇగో మా వాళ్ళే చేశారు, మా వాళ్ళే మమ్మల్ని ఎదగనీయకుండా చేస్తున్నారు, మా పిల్లలు డెవలప్ అయ్యారని వాళ్ళకి కోపం, ఇలా ఎక్కువ మంది చెప్తున్నారు నాన్న. చాలా బాధ అనిపిస్తుంది. ఫైనల్గా ఇది నమ్మవచ్చా లేదా అంటే వెనకటిలో మంచి కోసమే ఉపయోగపెట్టేవాళ్ళు, ఇప్పుడు కొంతమంది దుర్వినియోగం పరుస్తున్నారు. వాస్తవంగా ప్రతిదీ అద్భుతమైన శక్తి అనేటువంటిది ఉంటుంది, అది పాజిటివ్గా ఉపయోగపెట్టుకోండి. చక్కగా అది పాజిటివ్గా కనుక చేసుకుంటే, డెవలప్ చేసుకుంటే ఆ శక్తి అనేది వస్తుంది. కానీ పాజిటివ్గా డెవలప్ చేసుకోండి, చాలా మంచిది నాన్న. మరొకటి ఏంటంటే ఏదైనా అలా బాధపడే వాళ్ళు ఇంకా ఏదైనా సందేహం ఉన్నా, సమస్యాత్మకం అనిపించినా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడైనా సరే హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటా. వ్యక్తిగతంగా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నించండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. అలాగే నేను కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి కొన్ని వస్తువులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే వారాహి యంత్రము అని చెప్పేసి కిట్, వారాహి యంత్రము కిట్ అంటారు. ఆ యంత్రము అనేదానికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు మేమే నిర్వహించడం జరిగింది. మీరు మళ్ళీ అయ్యో అది తీసుకెళ్ళి పెడితే ఏమన్నా దోషమా, మేము మళ్ళీ ఏమన్నా పూజలు చేయాలా, అలాంటిది ఏం లేదు నాన్న. తీసుకెళ్ళి చక్కగా ఓన్లీ పూజా మందిరంలో పెట్టించండి చాలు. దానికి నాలుగు వైపులా కూడా 4 రకాల మణులు పొందుపరచటము అని అంటారు. అంటే ఒక శక్తి ధారపోసి ఆ వస్తువులకు ఒక శక్తి అనేది ఉంటుంది. గౌరవప్రదంగా డబ్బు సంపాదించాలి.
అలాగే కోర్టు సంబంధిత లావాదేవీలు అనేవి ఏమన్నా ఉంటే అవి కూడా తగ్గుముఖం పడతాయి. అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోవటము, ఏంటి ఇవంతా కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. బయట డబ్బు ఆగిపోయింది, తిరిగి రావటము, సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్, అదొక కళ, అది నెరవేరాలి అనన్నా మీరు ఏమీ చేయగలరు, జస్ట్ దాన్ని పూజా మందిరంలో పెట్టండి. కలెక్ట్ చేసుకొని దాని మీద ఒక 5 రూపాయల బిళ్ళ అనేది పెట్టండి. నాలుగు వైపులా 4 రకాల మణులు అనేది పొందుపరిచి మధ్యలో దృష్టి దోషం తొలగిపోవడానికి కూడా ఒక వస్తువు ఇచ్చాను నేను, నెగటివ్ పోవటానికి కూడా అది ఉంటుంది. దాని మీద ఒక 5 రూపాయల బిళ్ళ పెట్టి మీ పూజా మందిరంలో పెట్టండి. వ్యాపారస్తులైతే కనుక బిజినెస్ కౌంటర్లో పెట్టండి. ధనం సమృద్ధిగా పడుతుంది నాన్న, వ్యాపారం చక్కగా అభివృద్ధి చెందుతుంది. ఇంత మునుపు చాలా డల్ ఉంది, పడిపోయింది అన్నవాడు కూడా చాలా బిజీ బిజీ అయిపోతారు. అంత చక్కగా ధన సంపాదన అనేది ఉంటుంది. అంత అద్భుతమైన దైవిక సంపద ఇది.